Hi friends, welcome to our channel. ఇవాల్టి వీడియోలో పెళ్లి కూతురు అనే కథతో మీ ముందలికి వచ్చాను. ఇక లేట్ చేయకుండా కథలోకి వెళ్దాం.
గోడల మీద తడి వాసన, చెట్లలో నీటి చుక్కలు, వాన ముగిసిన కొత్తగా వర్షపు మబ్బులు. ఆ వర్షపు వాసనలో ఆ గ్రామంలో కొంచెం భయపెట్టే చలి కూడా ఉంది. ఆ ఊరు పేరు సుబ్రహ్మణ్యపురం. చిన్నగా, అందంగా ఉంటుంది. కాని ప్రతి శ్రావణ మాసం చివరి రోజున ఆ ఊరు అంతా గుడ్ల తప్పక అంధకారంలోకి వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఆ రోజు రాత్రి తలలు లేని పెళ్లి కూతురు ఊరంతా తిరుగుతుంది అని చెబుతారు. రాత్రి ఆ దారిలో వెళ్ళవద్దు అని పెద్దలు చిన్నపిల్లలను చెవిలో చెబుతుంటారు. ఎందుకంటే ఆ పెళ్లి కూతురు ఎవరు ఎదురైతే వారి తలను లాగిపోసుకెళ్లిపోతుందని నమ్మకం. వెంకట్ అనే కుర్రాడు సుబ్రహ్మణ్యపురం పక్కనే ఉన్న నగరంలో జాబ్కి వచ్చి కొత్తగా ఉన్నాడు. ఆయనకు ఇవన్నీ పాతకాలపు ఊరి మాటలే, భయపడే తరం కాదు. తన మిత్రుడు రాజు రాత్రి 12 దాటాక బయటకి వెళ్లకు వెంకట, అది వచ్చేస్తుంది అని భయపెట్టాడు. వెంకట్ మాత్రం పెద్దగా నవ్వుతూ, దెయ్యం అది వచ్చి నా తల తీసుకెళ్తుందా? సరే, రేపు పేపర్లో న్యూస్ ఐటెం నేను అవుతానంటావా అన్నాడు. ఆ రాత్రి 11:45 అయ్యాక వెంకట్ మోటార్ సైకిల్ మీద ఊరు బయటికి దారి పడుతూ వెళ్ళాడు. చుట్టూ పొగలు, తడి గాలి, ఎక్కడో దగ్గర చెట్లు గుల్లగా కదులుతున్న శబ్దం. ఆ సైలెన్స్లో వెంకట్ బైక్ను స్లో చేశాడు. ఎందుకంటే ముందు నలుపు చీర, ఎర్ర జడలతో ఉన్న ఒక పెళ్లి కూతురు నడుస్తూ కనిపించింది. రాత్రి 12 గంటలప్పుడు ఇక్కడ పెళ్లి కూతురా? ఏమిటి ఈ డ్రామా అని వెంకట్ బైక్ ఆపి ఆమె పక్కన వెళ్ళాడు. కాని వెంకట్ గమనించాడు, ఆమెకు తలే లేదు. గొంతు దగ్గర రక్తం వడిగా కారుతోంది. ఆ రక్తం ఆమె జడలపై కూడా తడి అయ్యింది. వెంకట్ గోతో వెనక్కి తగ్గి బైక్ వేగంగా తిప్పేలోపే ఆ తలలు లేని పెళ్లికూతురు బైక్ మీద దూకేసి అతనిపై పడిపోయింది. బైక్ కింద పడి వెంకట్ కొంత దూరం చలికి జారి పడిపోయాడు. పెళ్లి కూతురు నెమ్మదిగా అతని వైపు నడుస్తోంది. ఆమె వద్ద నుంచి రక్తపు వాసన గాలిమీద పడి వెంకట్ కళ్ళు తిరగబడ్డాయి. ఆమె చేతులు పొడవైనవి, గోరిన్లు గీతలు వేస్తున్నట్టు. ఒక్కసారిగా ఆమె చేతులు వెంకట్ మెడ చుట్టూ చుట్టుకున్నాయి. క్రాక్ అనే శబ్దం వినిపించింది. కాని ఆశ్చర్యంగా వెంకట్ చనిపోలేదు. తల తిరిగి చూశాడు. తన తల మలక తిరిగినట్టు ఉంది. ఏదో ఆ వదలని తల తిరుగుడు. తన గళం తడి, రక్తం వేడిగా జారిపోతున్నట్టు అనిపించింది. మరుసటి రోజు గ్రామంలో పంచాయతీ పెద్దలు శ్మశానానికి దగ్గర ఒక తల లేని శవం ఉందని చెప్పారు.
అది వెంకట్. ఆ ఊరిలో వృద్ధురాలు చెప్పినది. ఆ పెళ్లి కూతురి పెళ్లి దినానే ఆమె భర్త డౌరీ కోసం తల కోశాడు. ఆత్మ రాత్రిళ్ళు తన భర్త తలను వెతుకుతుంది. కాని తనకు తల లభించక ఎవరైనా మగవారు దారిలో కనిపిస్తే వారి తల తీయడమే ఆ దెయ్యానికి శాంతి. తరువాతి రోజులు వెంకట్ తల గల్లీలో కనబడినప్పుడు ఎవరు దగ్గరకు వెళ్లలేదు. ఆ తల రాత్రి 12 తర్వాత ఎక్కడో మాయమయ్యేది. ఊరికి కొత్తగా వచ్చిన ఒక జంట కొత్త ఇల్లు పడ్డారు. వారిలో భర్త రాత్రిపూట బయటకు వెళ్ళాడు. ఆ రాత్రి కూడా ఆ తలలేని పెళ్లి కూతురు తన నెత్తురు జడలు తడుపుకుంటూ ఊరి మధ్య నడుస్తోంది. ఎందుకంటే ఆ పాపం తస్టిల్ తన తల కోసం వెతుకుతుంది.